రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు విద్యను అత్యంత ప్రాధాన్యతనివ్వాలి కాబట్టి గత ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కూడా విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చిండు, వైద్యానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిండు.
లోగో లోగో కనబడుతుంది. కొంచెం కిందికి కనబడుతుంది.
కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారు కూడా ఈ ప్రజలను ఈ ప్రజలకు అవసరం ఉన్నది అత్యంతంగా వైద్యం, విద్య కాబట్టి విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు కేటాయించి ఈ ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ పాఠశాలలో చదువుకున్న పిల్లవాడు పిల్లలు కానీ అంతర్జాతీయ స్థాయి పోటీతత్వాన్ని తట్టుకోవడానికే ఈ ఇంటిగ్రేటెడ్ పాఠశాల నిర్మాణం చేయడం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు ఫీజు రియంబర్స్మెంట్ కాకుండా ప్రత్యేకంగా ఈ యొక్క పాఠశాలలు నిర్మాణం చేసి అత్యాధునికంగా ఇవాళ ప్రపంచ పోటీకి తట్టుకునే శక్తి ఉండే టీచింగ్ బోధించే విధంగా కూడా ఈ యొక్క పాఠశాలలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అమౌంట్
అందులో అందులో ఈ ఈ యొక్క మండలం పొందూరు మండలం, ఉమ్మడి మండలం చాలా పేద మండలం కాబట్టి, ఆర్థికంగా రాజకీయంగా వెనుకబడ్డ మండలం కాబట్టి ఒక ప్రజలు ఒక అవకాశం ఇచ్చినందుకు దాన్ని నేను సద్వినియోగం చేసుకోవడానికి ఇక్కడ ప్రాంతం మా నాయకులు, మా కాంగ్రెస్ కార్యకర్తలు గట్టి కృషి ఫలంతోనే వాళ్ళందరూ కృషి చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ మండలం డెవలప్ కావాలనే ఒక సదుద్దేశంతోనే రెండు వందల కోట్ల రూపాయలతోని ఇంటిగ్రేటెడ్ పాఠశాల నిర్మాణం చేయడం జరుగుతుంది.
ఎకరాలు.
పనులు కూడా యుద్ధ ప్రాతిపదికంగా ఇరవై ఎకరాలలో నిర్మాణం చేయడం జరుగుతుంది. యుద్ధ ప్రాతిపదికంగా జరుగుతుంది. సంవత్సరం రూపంలో దీని ప్రారంభోత్సవం కూడా జరుగుతూ ఉంటది. కాబట్టి ఇవాళ ఈ మండలం నిజంగా కూడా